అనగనగా ఒక ఊరిలో సోమయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ తన దగ్గర ఉన్న దానితో ఎప్పుడూ సంతృప్తి చెందేవాడు కాదు. నా దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే బాగుండు, రాజభోగాలు అనుభవించాలి అని ఎప్పుడు కలలు కంటూ ఉండేవాడు. ఒకరోజు సోమయ్య తన పొలంలో పనిచేస్తుండగా ఒక చిన్న పిచ్చుక గాయపడి కింద పడి ఉండటం చూశాడు. సోమయ్యకు దానిపై జాలి కలిగి దాన్ని ఇంటికి తీసుకెళ్లి దానికి చికిత్స చేశాడు. కొన్ని రోజులకు ఆ పిచ్చుక కోలుకుంది. అప్పుడు ఆ పిచ్చుక ఇలా అంది, సోమయ్య, నువ్వు నా ప్రాణాలు కాపాడావు. అందుకు కృతజ్ఞతగా నీకొక వరం ఇస్తున్నాను. రేపటి నుండి ప్రతిరోజు నీ ఇంటి పెరట్లో ఒక బంగారు గింజ కనిపిస్తుంది. దానితో నువ్వు హాయిగా జీవించు. మరుసటి రోజు నుండి పిచ్చుక చెప్పినట్టే పెరట్లో ఒక బంగారు గింజ దొరకసాగింది. సోమయ్య ఆ గింజను అమ్మి మెల్లగా ధనవంతుడయ్యాడు. పాత ఇల్లు పోయి పెద్ద భవనం వచ్చింది. పనివారు వచ్చారు. ఊరిలో అందరూ సోమయ్యను గౌరవించడం మొదలుపెట్టారు. కొన్ని నెలలు గడిచాయి. సోమయ్యకు రోజుకొక గింజ సరిపోవడం లేదు. తన దగ్గర ఉన్న సంపద కంటే ఇంకా ఎక్కువ సంపద కావాలని కోరిక పుట్టింది తనకి. అతను ఇలా ఆలోచించాడు, ఈ పిచ్చుక నాకు రోజుకొక గింజ ఇస్తుంది కదా, అంటే దాని కడుపులో ఎన్ని వేల బంగారు గింజలు ఉంటాయో. ఒకసారిగా ఆ పిచ్చుకను పట్టుకొని దాని కడుపు చీల్చి అన్ని గింజలు తీసేసుకుంటే నేను ఈ ప్రపంచంలోనే అతి పెద్ద ధనవంతుడిని అయిపోతాను అని అనుకున్నాడు సోమయ్య. ఒకరోజు సోమయ్య పిచ్చుకను పిలిచి ప్రేమగా నటిస్తూ దాన్ని పట్టుకున్నాడు. వెంటనే ఒక కత్తి తీసుకొని ఆ పిచ్చుకను చంపేశాడు. తీరా చూస్తే ఆ పిచ్చుక కడుపులో ఒక బంగారు గింజ కూడా లేదు. అది సాధారణ పక్షిలాగే ఉంది. తనకు ప్రాణం పోసిన వాడే తన ప్రాణాలు తీయడం చూసి ఆ పిచ్చుక చచ్చిపోయే ముందు కన్నీళ్లతో ఇలా అంది, సోమయ్య, నీకు ఉన్న దానితో తృప్తి చెందక అత్యాశకు పోయావు. ఇప్పుడు నీ దగ్గర పిచ్చుక లేదు, బంగారు గింజలు రావు. సోమయ్య తన తప్పు తాను తెలుసుకుని ఏడ్చాడు. కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. ఉన్న బంగారు గింజల ఆదాయం ఆగిపోయింది. పాపం మూటగట్టుకున్నాడు. తన తప్పు తనకు అర్థమయ్యింది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, అత్యాశ అనార్థదాయకం. ఉన్నదానితో తృప్తి చెందని వాడు ఉన్నదాన్ని కూడా కోల్పోతాడు. కావున ఉన్నదానితో తృప్తి చెందాలి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.